ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడి గట్టిగా 2 నెలలు కాలేదు. ఇంకా కుర్చీలో ఎవరూ సర్దుకోలేదు. అప్పుడే రాష్ట్రపతి పాలన అంటూ జగన్ డిమాండ్ చేయడం అత్యాశతో కూడుకున్నదే అని అంటున్నారు. నిజానికి ఏపీలో రాజకీయాలు దాడులు, ఘర్షణలు జరుగుతున్నాయి. దానికి కారణం రాజకీయం అటు ఇటు వేడెక్కి ఉంది. ఈసారి ఎన్నికలే హోరాహోరీగా సాగాయి. దానికి తగినట్లుగా అధినేతలు కూడా ఆనాడు దూకుడు చేశారు. వాటి ఫలితాలు ఇప్పుడు కనిపిస్తున్నాయని అంటున్నారు. దీని వెనుక క్యాడర్ తప్పుతో పాటు అధికారుల వైపు నుంచి తప్పు కూడా ఉంది అని అంటున్నారు. అయినా ఎవరు హత్యా రాజకీయాలను కోరుకోరు. వాటికి ఎక్కడో ఒకచోట ఫుల్ స్టాప్ పడాల్సిందే. చంద్రబాబు అనుభవం కలిగిన నేత కాబట్టి ఆయన నాయకత్వంలోనే వీటికి అడ్డుకట్ట పడాలని అంతా కోరుకుంటున్నారు. ఇకపోతే వైసీపీ మీద దాడులు జరిగాయని భావించి ఆ పార్టీ రచ్చ చేస్తోంది. దానికి గత కాలం సంగతేంటి అని అటు నుంచి ప్రశ్నలు వస్తున్నాయి. అయితే వారిని వీరు, వీరిని వారు అలాగే చంపుకుంటూ పోతారా అన్న ప్రశ్నలు ఉన్నాయని, వీటిని పక్కన పెడితే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసి పెట్టాలని జగన్ డిమాండ్ చేయవచ్చు. ఏపీలో పరిస్థితులను అదుపులో పెట్టాలని మాట్లాడవచ్చు. అంతే తప్ప రాష్ట్రపతి పాలన అని డిమాండ్ చేయడం ఎంతవరకు సబబు అన్న ప్రశ్న తలెత్తుతోంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం మీద జనాలకు ఎన్నో ఆశలు ఉన్నాయి. ఎంతో ఆశ ఆకాంక్ష ఉండబట్టే బంపర్ మెజార్టీతో ఎమ్మెల్యేలను గెలిపించారు. రికార్డు స్థాయిలో సీట్లు, ఓట్లు ఇచ్చారు. ఇంకా హనీమూన్ పీరియడ్ కంటిన్యూ అవుతోంది. ఈలోగా ప్రభుత్వం రద్దు అంటూ రాష్ట్రపతి పాలన అని డిమాండ్ చేస్తే జనాలు కన్విన్స్ కారు సరికదా అధికార ఆకాంక్ష అందుకుంటారు. నిజానికి వైసీపీకి ఎంతో కొంత సానుభూతి ఈ రూపేణా వస్తోంది. దానిని జాగ్రత్తగా పోగు చేసుకుని పార్టీని తిరిగి నిర్మించేందుకు చూడాలని అంటున్నారు. దీనికి ముందు కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వమని జగన్ స్పీకర్కి రాశారు. అది సైతం బూమరాంగ్ అయింది. ప్రతిపక్ష నేత హోదా అంటే కేబినెట్ ర్యాంక్ అని అంటూ వచ్చారు. పదవులు ఉంటేనే తప్ప జగన్ అసెంబ్లీకి రారా అని సెటైర్లు పడ్డాయి. ఇవన్నీ కలిసి చూస్తే జగన్కి అధికారకాంక్ష తప్ప మరొకటి పట్టదని అనుకునే ప్రమాదం ఉంది. తన పార్టీ క్యాడర్ని చంపుతుంటే ఆవేశం రావచ్చు, కానీ డిమాండ్ కూడా సహేతుకంగా ఉండాలని, అలాగే జనం కోణం నుంచి కూడా ఆలోచన చేయాలని అంతా కోరుకుంటున్నారు. మొత్తానికి రాష్ట్రపతి పాలన డిమాండ్ సైతం బూమరాంగ్ అయ్యేలాగానే ఉంది అని అంటున్నారు.